ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి వార ప్రారంభంలో చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఆది సోమ మంగళ వారాల్లో ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఫలితాల ఆధారంగా వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి ఆదాయం పెరుగుతుంది, శత్రుశేషం లేకుండా చేసుకుంటారు, శత్రువుల మీద వీరు విజయం విజయం సాధిస్తారు, ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు బుధవారం వరకు కూడా, మంగళవారం వరకు కూడా మీకు ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సహాయ సహకారాలు బాగుంటాయి. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మంచి సంబంధాలు ఏర్పడతాయి. దానివల్ల మీ వైవాహిక జీవితం, దాంపత్య జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే బుధవారం నుంచి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు బుధవారం నుంచి ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. బయట ఎక్కడికి వెళ్ళినా సరే, ప్రయాణాలకు వెళ్ళినా, ప్రయాణాలు చేసినా, దూర ప్రాంతాలకు వెళ్ళినా, విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు శుచి శుభ్రతలు గల ఆహార పదార్థాలను తీసుకోవాలి, ఆహార పానీయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశికి చెందిన జాతకులకి కలుషితమైన ఆహార పదార్థాల వల్ల, కలుషితమైన ఆహార పానీయాల వల్ల మీ యొక్క ఈ జీర్ణ సంబంధమైన మీకు జీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు ఎక్కువగా వచ్చి మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల డబ్బులు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బయటికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా శుచి శుభ్రతలు గల ఆహార పదార్థాలను తీసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా అనుమానం వస్తే అటువంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి జోలికి వెళ్ళకండి. ఇంట్లో మంచి వాతావరణంలో, శుభ్రత గల శుచి శుభ్రతలు ఉన్న వాతావరణంలో తయారు చేసిన ఆహార పదార్థాలని మీరు ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళి భుజించటం, సేవించటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి ఆ తర్వాత వీళ్ళు మీ యొక్క బంధువులతో కూడా మీరు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అణుకువగా ఉంటే అంత మంచిది, ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క ఆవేశకావేశాలని వ్యక్తం చేయకండి. ఆవేశకావేశాలని మీరు బహిర్గతం చేయకండి. అలాగే ఇక్కడ సప్తమ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి దాని యొక్క శని యొక్క దృష్టి పడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీ కుటుంబ సభ్యులు అంటే ద్వితీయార్థంలో వారం ద్వితీయార్థంలో ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ మీ యొక్క భార్య ఆరోగ్యానికి సంబంధించి కానీ, లేకపోతే మీ పిల్లల ఆరోగ్యానికి సంబంధించి కానీ, లేకపోతే మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ ఖచ్చితంగా కూడా ఏదో ఒక రకమైన మానసిక వేదన, మానసికమైన ఆందోళన మీరు మానసికమైన ఆందోళనకి మీరు గురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ వారం యావరేజ్గా ఈ వారం మొత్తం చూసుకుంటే ఎక్కువగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అంటే బుధవారం వరకు కూడా, మంగళవారం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్ని రకాలుగా కూడా సహకరిస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. రుణాలు మంజూరు అవుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే సంబంధ బాంధవ్యాలు కూడా చాలా బాగుంటాయి. అంతా బాగుంటుంది. అయితే బుధవారం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. అలాగే తీసుకునే ఆహారాల మీద శ్రద్ధ పెట్టాలి. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత ప్రయాణాలు చేయకూడదు. దానివల్ల డబ్బులు అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆ తర్వాత నుంచి కూడా మరి ఖచ్చితంగా కూడా మీరు ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా మరి బుధవారం నుంచి మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఏకాగ్రత అనేది తప్పిపోకూడదు. ఖచ్చితంగా కూడా మీరు కంప్లీట్గా ఏకాగ్రత పెడితేనే మీరు చదువులో, విద్యలో మంచి ఫలితాలను పొందగలరనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ వారంలో మీరు ప్రథమార్థం బాగానే ఉంది, కానీ ద్వితీయార్థం నుంచి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయానికి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి బుధవారం నుంచి కూడా మీరు చేపు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ, లేకపోతే చేస్తున్న కార్యాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. దానివల్ల బద్ధకం పెరిగిపోతుంది, సోమరితనం పెరిగిపోతుంది. అందువల్ల అలాంటి బద్ధకాన్ని, సోమరితనానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే సమస్యలు వచ్చినా కూడా మీరు అలాంటి బాధ బద్ధకానికి దూరంగా ఉంటూ చిత్తశుద్ధితో కనుక, నిబద్ధతతో కనుక మీరు పనులు చేసుకుంటూ పోతే చాలా వరకు కూడా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదే ఇబ్బందులు అనేవి కామన్గా ఉంటాయి. అయినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా మీరు పని మీదే దృష్టి పెడితే చాలా వరకు సానుకూలమైన పరిస్థితులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి అటు ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఖచ్చితంగా మంగళవారం వరకు కూడా బాగానే ఉంటుంది వాళ్ళకి. బుధవారం నుంచి మాత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా శని జపం చేయండి, శని నామస్మరణం చేయండి. అలాగే ఓం సం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా పంతొమ్మిది సార్లకు తక్కువ కాకుండా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పఠించండి. అలాగే శనికి తిల తైలాభిషేకం చేయించడం కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు తిల తైలాభిషేకాలు చేయించలేని స్థితిలో ఉంటే ఓం సం శనైశ్వర శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు నిత్యము కూడా పఠించుకుంటూ ఉండు ఉంటూ ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవిస్తూ ఉంటే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.